కోటీశ్వరరాలు కూతురు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ పది లక్షలు లేకే మాయ చేసి మోసం చేసి ఈ పది లక్షలు అత్తయ్య తీసుకొచ్చేలా చేసి పార్లర్ పెట్టుకున్నాను, ఇప్పటికిప్పుడు పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని రోహిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్న రోహిణికైతే తన స్నేహితురాలు ద్వారా ఒక వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర పదిహేను లక్షల అప్పు అయితే పుడుతుంది. అప్పుడే ఆ పదిహేను లక్షలు తీసుకువచ్చి అందరి ముందు కూడా పెడుతుంది బయటికి. అత్తయ్య, నేను తీసుకున్న పది లక్షలు ప్లస్ వడ్డీ డబ్బులు లక్ష రూపాయలు, అలాగే మీరు చేసిన మా పెళ్లి ఖర్చులకి చేసిన ఏడు లక్షలు, మొత్తం కూడా పద్దెనిమిది లక్షల డబ్బు వెళ్ళు ఆ సేటుకి ఇచ్చేసి ఇంటి పత్రాలు తీసుకురండి అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి మీనా తమ్ముడైతే వస్తాడో. రోహిణి చెప్తుంది అబద్ధం, వాళ్ళ నాన్న ఇవి ఇవ్వలేదు, తను అప్పు చేసి తీసుకొచ్చింది అని రోహిణి తమ్ముడైతే అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అవునత్తయ్య, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు, ఇప్పటికిప్పుడు డబ్బులు పంపించమంటే ఎలా పంపిస్తారత్తయ్య, అందుకని మా నాన్న పంపించారంటే గౌరవం దక్కుతుందని, ఇప్పటికే నా గౌరవం పోయిందని బాధపడుతూ నటించేస్తూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడు ఇంకా మమ్మల్ని క్షమించమ్మా, నీవు ఇంత బాధని దాచుకున్నావని అస్సలు అనుకోలేదు అని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా డబ్బులు తీసుకువెళ్ళి వెంటనే సేటు దగ్గర కట్టేసి ఇంటి పత్రాలు తీసుకురావాలని ఆలోచిస్తూ ఉంటాడు సత్యం. ఆలోచించిన ప్రకారమే బాలు చేత ఇక ఆస్తి పత్రాలు మొత్తం కూడా ఇంటి పత్రాలు తీసుకొచ్చేస్తాడు బాలు. తీసుకొచ్చాక, నాన్నోయ్, అమ్మ చేతికి ఉన్నవి గిల్ట్ గాజులు, గోల్డ్ గాజులు కాదు, అవి కూడా సేటు దగ్గర తాకట్టు పెట్టింది, సేటు ఆ గాజులు కూడా ఇచ్చేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే తలదించుకుంటుంది. ఇంకెందుకే, ఎప్పుడో నా దృష్టిలో నువ్వు దిగజారిపోయావు, కొత్తగా నువ్వు దిగజారాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ తర్వాత
ఇంటికైతే లాయర్ని పిలిపిస్తాడు సత్యం. లాయర్ రావడం చూసి ఒక్కసారే ప్రభావతి, ఏంటండి లాయర్ని ఎందుకు పిలిచారు అని అంటూ ఉండగా, కొంపదీసి అమ్మకి విడాకులుగాని ఇస్తున్నావేంటి నాన్నోయ్ అని అంటూ ఉంటాడు బాలు. రేయ్ నువ్వు ఆపరా, ఏంటండి ఇది అని ప్రభావతి అడుగుతూ ఉంటే, లాయర్ గారు అసలు ఏంటో చెప్పండి అని అంటూ ఉంటుంది ఉంటాడు సత్యం. ఈ ఇంటిని తన చిన్న కోడలైన మీనా పేరు మీద రాయడానికి సత్యం గారు వీలునామా రాయించారు
అని అనగానే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటండి, డబ్బులు తీసుకువచ్చింది రోహిణి, మరి ఇంటి పేరుని ఇంటిని మీనా పేరు మీద రాయడం ఏంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే ఏంటి డబ్బు తీసుకువచ్చింది రోహిణియా? ఏ డబ్బు తీసుకొచ్చింది? నీకు ఖర్చు పెట్టిన డబ్బే కదా తను తీసుకొచ్చింది అని అంటూ ఉంటే సత్యం ఒక్కసారి రోహిణి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. నిన్ను అప్పు చేయమన్నందుకు తను శిక్ష అనుభవించాలి, అప్పు చేసినందుకు నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సిందే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంటిని మీనా పేరు మీద రాస్తున్నాను.
ఈ ఇంటిని అమ్మాలన్నా తాకట్టు పెట్టుకోవాలన్నా మీనా సంతకమే ఉండాలి. నాకు అస్సలు కూడా నీ మీద నమ్మకం లేదు, నిన్నటితో నమ్మకం అంతా పోయింది అని సత్యం అనేసరికి అప్పుడే ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఏంటత్తయ్య ఇదంతా? ఇప్పుడు ఈ మీనా పేరు మీద ఇల్లును రాస్తే మన పరిస్థితి ఏంటి? మనకి ఇంట్లో అస్సలు కూడా గౌరవం దక్కదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే ఇంటి పేరు పత్రాలు అన్నీ కూడా మీ దగ్గరే ఉంచుకోండి, కానీ మీనా పేరు మీద మాత్రం ఇంటిని రాయడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే సత్యమైతే నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను, అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు కానీ నాకు అన్నీ చెప్పి చేసావా ఏంటి అని అనుకుంటూ చెప్తూ ఉంటాడు సత్యం. ఇక వెంటనే మీనా పేరు మీద ఇల్లైతే రాయించేస్తాడు. ఇంకా మీనా పేరు మీద ఇంటిని రాయించి ఇంటి పత్రాలను మీనా చేతుల్లోనే పెట్టడంతో రోహిణి ప్రభావతి ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.